మన అన్ని కాంపిటీషన్లు కూడా నిర్వహించడం జరిగింది. ఎస్సే రైటింగ్, స్పీచ్ ఏవైతే అవి మీరు అందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ అయినారు. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గురించి ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరూ కూడా ఛత్రపతి శివాజీ యొక్క లక్షణాలను పుణికి పుచ్చుకోవాలా ఈ సమాజంలో. అప్పుడే మన భారతదేశము, మన భారతీయ సంస్కృతి ప్రపంచంలో మేటిగా కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఛత్రపతి శివాజీ జన్మదినాన్ని పురస్కరించుకొని మన బజరంగ్ దళ్ వేల్పూర్ వారి ఆధ్వర్యంలో వివిధ పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ పోటీలలో గెలుపొందిన విద్యార్థులందరికీ కూడా వారి సంస్థ తరపున మన విద్యార్థులందరికీ ఈ బహుమతి వితరణ కార్యక్రమం చేపట్టడం మన అందరికీ కూడా సంతోషము. ఈ సందర్భంగా వారికి మన పాఠశాల తరపున అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొదటి మెట్టు ఈ విద్యార్థి పాఠశాలలోనే మనము అన్ని విధాలుగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే జాతీయ సమైక్యత గురించి తెలుస్తుంది, దేశ సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుస్తుంది. అంతమంది ఐడల్ ఆదర్శమూర్తుల యొక్క వీరగాథలు మనము పుణికిపుచ్చుకొని మనం నిజ జీవితంలో అన్వయించుకుంటేనే మన యొక్క దాని మన ఈ మనిషికి సార్థకత ఉంటుందన్న విధంగా విద్యార్థి దశలో ఇలాంటి వ్యాసరచన పోటీలు పెట్టడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ ఇట్లాంటి పరిస్థితుల్లో భారతదేశం ఇప్పుడు విశ్వ గురువుగా భాసిల్లుతున్న తరుణంలో, ఎందుకంటే వేదాలకు పుట్టినిల్లకు మన భారతదేశము, ఎందుకంటే మన జ్ఞాన సంపదను ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ జ్ఞాన సంపదను మరియు మన యొక్క జాతీయ సంపదను కూడా ఎందరో మొ- మొఘలాయులు కావచ్చు, బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, ఇంకా దోచుకున్నా సరే ఇప్పటికీ నూట నలభై మందికి ఒక అన్నపూర్ణగా మరియు రత్న గర్భగా మన భారతదేశము ఇంకా భాసిల్లుతుందంటే చాలా మహనీయులు పురుషులు మన భూమిలో పుట్టి, అందుకోసమే భరతమాతను పచ్చి బాలింతరాతను మా మా భరతమాత అన్నాడు. ఎందుకంటే ప్రతిసారి ఏదో ఒక యుగంలో సంభవామి యుగే యుగే అనే విధంగా తరుణంలో ఎంతో మంది వీరులకు మనకు భారతదేశం పుట్టినిల్లు. ఇలాంటి మహావీరుల యొక్క చరిత్రలు మనం చదువుతూ మనము ముందు ముందు మనం భవిష్యత్తులో ఇంకా అధిగమించాలంటే ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి వీరుల యొక్క గాథలు విన్నప్పుడే మనకు సార్థకత. ఎందుకంటే ఈ వ్యాసరచన పోటీ ద్వారా పిల్లలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది స్కూల్లో చాలామంది ఆ, కొంచెం ఫిజికల్గా అంటే మీన్ శారీరకంగా కానీ మానసికంగా కానీ వారి యొక్క ఆలోచనలు పదును పెట్టాలంటే ఇలాంటి వ్యాసరచన పెట్టడం ద్వారా విద్యార్థి దశ నుంచి అదొక స్టెబిలిటీ ఉంది, స్థిరత్వం ఉంది, తర్వాత భవిష్యత్తులో మున్ముందు ముందడుగులు వేస్తారని ఆలోచన చేయడం, ఇంతమంది ప్ర- ఆ, విద్యార్థులను ప్రోత్సహించడం. నాకు ఒక చిన్న విషయం ఎందుకు నచ్చిందంటే నలభై ఐదు మంది పార్టిసిపేషన్ చేసిండ్రు సార్, వాళ్ళకు కూడా కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వడం అదొకటి చాలా hands up. Give me big hand of applause.
మొదటి విద్యార్థికి పెద్దది. ఎందుకంటే విద్యార్థులను ప్రోత్సహించినప్పుడే నెక్స్ట్ రాబోయే తరంలో కానీ రాబోయే కాలంలో కానీ విద్యార్థులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని చాలా మటుకు ఇది కూడా నలభై ఐదు మంది రాసిన దానికి ఒక మూడు రెట్లుగా చేయాల్సిందిగా కూడా. ఎందుకంటే మనకు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం ఏమున్నా మన దగ్గర ఏముంది బెట్ట, జస్ట్ ఓన్లీ
ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా మేము ఒక చిన్న కార్యక్రమానికి ఇన్విటేషన్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినటువంటి మా బజరంగ్ దళ్ యూత్ వారి తరఫున ఒక ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్న మన ప్రధానోపాధ్యాయులు గారు అలాగే మన శైలజ టీచర్ గారు ఒక చిన్న సలహా మాకు ఇవ్వడం జరిగింది. సార్, ఎలాగో మీరు ఒక ప్రోగ్రాం చేస్తున్నారు కదా, ఒక మంచి కార్యక్రమాన్ని మనం నెరవేర్చుకుంటే బాగుంటుంది అన్న ఒక ఇచ్చిన సలహా ప్రకారము వెంటనే ఇక్కడే ఆ నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా చేసి తీరుదామన్న ఒక ఆలోచనతో ఈ స్కూల్లో మేము ఇక్కడ ఇన్విటేషన్ ఇచ్చి ప్లస్ ఏదైతే మన ఛత్రపతి శివాజీ గత తన గడిపిన తన జీవిత చరిత్రను ఒక ఎస్సే రైటింగ్ రూపంలో ఒక పరీక్ష నిర్వహిద్దామని చెప్పని ఇక్కడ మరియు బ్లూమింగ్ బర్డ్స్లో కేటీఎస్ అక్షర స్కూల్లో మేము చెప్పిన తర్వాత మేము అనుకున్న దానికంటే రెట్టింపు స్ట్రెంత్ ఈ ఎగ్జామ్లో పాల్గొనడం, పరీక్షా పోటీలో నిర్వహించిన తర్వాత ఒక మంచి రిజల్ట్ రావడం. అయితే మేము ఒక నిర్ణయం తీసుకున్నది ఏంటి అని చెప్పానంటే గెలుపొందిన పిల్లలే కాకుండా ఎవరైతే అటెంప్ట్ చేసిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఒక ఎంకరేజ్మెంట్ ఉండడానికి ఈ రోజు ఒక నలభై ఐదు మందితో స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రామ్ నెక్స్ట్ ఒక రెండు వందల మంది వరకు వాళ్ళు పిల్లలు మేము ఏ కార్యక్రమం నిర్వహించినా అందులో పాల్గొన్న ప్రతి ఒక్క పిల్లలకు కూడా మా నుంచి ఒక ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ కానీ సహకారం కానీ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అది గత చరిత్రలో మనము తెలియని కొన్ని చరిత్రలు మనకు హీనంగా మనం హింసింపబడ్డ చరిత్రని మనము ఒక పాఠ్య పుస్తకాలకు ఒక మంచి చరిత్ర అనుకొని మేము ఊహించుకొని మేము గడిపిన మా చరిత్ర అది కాకుండా ఇప్పుడు ఏదైతే మీరు ఒక మంచి ఉజ్వలమైన భవిష్యత్తున్న మీ పిల్లలు చివరి దశలో ఛత్రపతి శివాజీ చరిత్ర ని నిజాయితీ చరిత్ర మీరు తెలుసుకొని రాబోయే తర తరాలకు మీరు ఒక ఆదర్శంగా నిలబడాలని చెప్పి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతిసారి ఫిబ్రవరి పంతొమ్మిదిలో పంతొమ్మిది తారీఖు వచ్చిందని చెప్పానంటే ఒక హిందూ ఒక మంచి పండగగా ఒక మంచి కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము చేసి తీరుతాం, అందులో మీరు పాల్గొనాలని చెప్పని ప్రతి ఒక్క పిల్లలకు మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
give big round of applause. మన యొక్క సంస్కృతి ఫస్ట్ ప్లేస్ రావడం అది చాలా ఒక అదునుగా జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల విద్యార్థుల ఒక ముఖ్య గమనిక, ఇక్కడ మనకు సాంప్రదాయ ప్రకారంగా ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఒక హిందూ ప్రతి వాళ్ళు చిన్నతనం నుంచే ఏదో ఒక నేర్చే విధంగా భరతావని వినిపించగా హిందూ రాష్ట్ర సంఘటనకు నడుము కట్టి నడవరా, నడుము కట్టి నడవరా. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించ హిందూ రాష్ట్ర సంఘటనకు నడుము కట్టి నడవరా, నడుము కట్టి నడవరా. రత్న గర్భ అన్నపూర్ణ మన దేశపు బిరుదులు, రత్న గర్భ అన్నపూర్ణ మన దేశపు బిరుదులు. కన్నీళ్లకు నిలయం మన బ్రతుకులు, కష్టాలకు కన్నీళ్లకు నిలయం మన బ్రతుకులు. కోట్ల కొలది సుతులున్నాం నీవు నేను బ్రతికున్నా, కోట్ల కొలది సుతులున్నాం నీవు నేను బ్రతికున్నా. మన శక్తిని దారపోసి చిరునవ్వులు వెలిగిద్దాం, మన శక్తిని దారపోసి చిరునవ్వులు వెలిగిద్దాం. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించ హిందూ రాష్ట్ర సంఘటనకు నడుము కట్టి నడవరా, నడుము కట్టి నడవరా. ఇతిహాసపు పుటలు తెరచి నీతి ఏమి నేర్వకున్న, ఇతిహాసపు పుటలు తెరచి నీతి ఏమి నేర్వకున్న. గతకాలపు వైభవాలు జ్ఞానమిచ్చు ఫలము సున్న, గతకాలపు వైభవాలు జ్ఞానమిచ్చు ఫలము సున్న. భరతమాత సుతులెల్లరు ప్రియ సోదరులని ఎరింగి, భరతమాత సుతులెల్లరు ప్రియ సోదరులని ఎరింగి. ఆత్మీయత తోడ మనం ఐక్యముగా మెలుగుదాం, ఆత్మీయత తోడ మనం ఐక్యముగా మెలుగుదాం. జై హింద్. Thank you.
విద్యార్థులందరూ కూడా
అందించిన మనము ఒకసారి ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ యొక్క జీవిత గాథలను మనము జీవితంలో అన్వయించుకోవాలి. ఏదో ఈ రోజు జయంతి ఉత్సవాలు జరుపుకో
రైటింగ్ రాసిరు వాళ్ళందరూ వాలంటీర్గా ముందుకు రండి. రాసిన వాళ్ళు eighth class C section Z P S school Velpur. Poojitha eighth class C section from Z P S school Velpur. Mallesh Babu tenth class Telugu medium Z P S school Velpur. Class Telugu medium Z P S school Velpur. Z P S school Velpur. Please encourage with your clap. Third prize K K Lipika ninth class Z P S school Velpur.
First prize goes to Abdul Kabir from Krishnaveni High School. First goes to Abdul Kabir, Krishnaveni High School. P S School, Velpur. Third prize goes to M. Dev. Good morning, everybody. Uh, first of all, congratulate all the participants. Your win or lose, participation important. Participate చేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మెయిన్లీ కంగ్రాచులేట్. ఫర్దర్గా ఏ కాంపిటీషన్ ఉన్నా ఇదే స్పిరిట్తో ముందుకు రావాలని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అనుకుంటున్నా. త్రీ కేటగిరీస్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. First third, fourth, fifth classes. First Hemalatha, Akshara Model School. First prize goes to Hemalatha from Akshara Model School. Please me class వాళ్ళకి ఎంకరేజ్ చేయండి అంతే. Next Harini, second prize goes to Harini from Akshara Model School. Third prize goes to Harshini from Akshara Model School. Sir, third, eighth, seventh, sixth. Okay, English medium school. K Sumit, eighth class from Krishnaveni High School. First eighth class from Krishnaveni High School. Sixth class, Akshara Model School. Mahati from sixth class, Akshara Model School.
అందరికీ శుభోదయం. ఈరోజు మనమందరము ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఛత్రపతి శివాజీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వేల్పూర్ బజరంగ్ దళ్ యూత్ ఆధ్వర్యంలో వేల్పూర్ గ్రామ పరిధిలో ఉన్నటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల సందర్భంలో నిర్వహించడం జరిగింది. దానికి అనుకూలంగా Z P H S Velpur high school, Krishnaveni high school Velpur, Akshara school Velpur, వివిధ పాఠశాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ నిలబడేటువంటి బజరంగ్ దళ్ యూత్ సభ్యులకు మరియు ప్రధానోపాధ్యాయులందరికీ శుభాభివందనాలు. ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో నిర్వహించినందుకు ముఖ్యంగా విద్యార్థులు చరిత్ర పుటల్లోని విషయాలను కూడా మనం శివాజీ యొక్క ఆదర్శంగా నిలబడి అతని యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని రాయడము, దీనికి ఎక్కువగా ప్రోత్సహించినటువంటి ముఖ్యంగా ఇలాంటి అంశాన్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి బజరంగ్ దళ్ సభ్యులందరికీ ఘంటాపథంగా మనం కరతాళ ధ్వనులతో వాళ్లకు అభినందించాల్సిందిగా కోరుతున్నాము. విద్యార్థి దశ అనేది.